హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈ రోజు నేను ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ప్రాన్స్ దమ్ బిర్యానీ మన ఇంట్లోనే సింపుల్గా చాలా టేస్టీగా మంచి టేస్ట్తో ఎలా చేసుకోవాలి అని చెప్పి, అది కూడా మనం ఎక్కడ బయట నుంచి తెచ్చుకునే దానికన్నా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాన్స్ బిర్యానీ అనేది. రెసిపీ అనేది చాలా సింపుల్ అండి, కానీ చిన్న చిన్న టిప్స్తో ఏంటంటే మీరు ఈ రెసిపీని చేసుకోవాల్సి ఉంటుంది. ఆ చిన్న చిన్న టిప్స్ కూడా మీకు అర్థం అవ్వాలంటే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగైతేనే మీకు ప్రాన్స్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇంకా ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ అయినా, టిప్స్ అయినా, లేకపోతే మంచి మంచి వీడియోస్ కూడా మీకు యూస్ఫుల్ వీడియోస్ కూడా డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రాన్స్ అనేది ఎంత పీస్ తీసి మనం ఇలా చూసినట్లయితే చాలా మంచిగా ఉంది. బయటంతా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా, లోపలంతా కూడా మంచిగా బాయిల్ అయిందనమాట. ఆ బిర్యానీ కూడా చూడండి, బాస్మతి రైస్ కూడా ఎక్కడ ముక్కలు ముక్కలుగా విరిగిపోకుండా పొడుగ్గా ఎంత మంచిగా కుక్ అయ్యి చాలా బాగా పర్ఫెక్ట్గా రావాలంటే మాత్రం కొన్ని టిప్స్ అనేవి చెప్తాను. సో టిప్స్ని మాత్రం ఎక్కడ మిస్ చేయొద్దు. సో వీడియో స్కిప్ చేస్తే టిప్స్ అనేవి మిస్ అయిపోతాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇంకా మనం ఈ ప్రాన్స్ బిర్యానీ రెసిపీని ఇంట్లోనే మన ఇంట్లో దొరికే సామాన్తోనే ఎలా చేసుకోవాలని అయితే నేను ఇంకా స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ముందుగా నేనైతే ఇలాగ 150 గ్రామ్స్ వరకు ప్రాన్స్ అయితే తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని కూడా మనం బాగా వాష్ చేసేసుకోవాలి, చాలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇంకా లోపల ఉన్న ఏదో వెన్నుపూస ఉంటుంది కదా ప్రాన్స్కి, అది కూడా తీసేసుకున్నట్లయితే మనకి అవి మంచిగా హెల్తీగా తిన్నట్లు ఉంటుందన్నమాట. సో ఇలా బాగా వాష్ చేసి తీసి పెట్టుకున్న ప్రాన్స్లో ఏంటంటే ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలా, ఒక చిటికెడు పసుపు, మనకి కావాల్సినంత కారం అనమాట. ఒక 2 to 3 tablespoons కారం యాడ్ చేసుకొని ఇంకా కొంచెం ఫిష్ మసాలాను కూడా ఇందులో యాడ్ చేసుకోండి, 1 టేబుల్ స్పూన్ వరకు కూడా. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇలాగా సాల్ట్ని తీసుకుంటున్నాను, కల్లుప్పు అయితే కరగదు కదా మరి మ్యారినేషన్కి, సో అందుకని చెప్పి నేనైతే ఇలా ఉప్పుని అయితే తీసుకుంటున్నాను, సాల్ట్ని తీసుకుంటున్నాను. ఇంకా ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కూడా నిమ్మరసంని కూడా యాడ్ చేయండి. బాగా మ్యారినేట్ అవుతుంది. లెమన్ని మనం ఇందులో యాడ్ చేసుకున్నట్లయితే ఏంటంటే ఆ ప్రాన్స్ ముక్కలకి, రొయ్యలకి ఏంటంటే మనం యాడ్ చేసుకున్న మసాలాస్ అవన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటికీ కూడా బాగా పట్టేటట్టు కలుపుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత వీటన్నిటిని కూడా పక్కన పెట్టుకొని ఒక 30 to 45 minutes అయితే మ్యారినేట్ చేసుకోండి. అలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల మనకి ప్రాన్స్ బిర్యానీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. అప్పటికప్పుడే ప్రాన్స్ని మనం వేసి చేసేదానికన్నా ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల బిర్యానీ ఇంకా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే బాస్మతి రైస్ని బాగా వాష్ చేసుకొని ఇలా మనం కుక్ చేయడానికి ఇంకొక 20 to 30 minutes ఉంది అనుకున్నప్పుడు ఏంటంటే మనం దీన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. దానివల్ల కూడా బిర్యానీ అనేది, బియ్యం అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఒక 3 సైజ్, నేను 3 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బిర్యానీకి ఆనియన్స్ అనేవి ఎంత ఫ్రై అయితే టేస్ట్ అనేది, బిర్యానీ టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుందన్నమాట. సో పచ్చి పచ్చిగా కాకుండా గోల్డెన్ బ్రౌన్ కన్నా ఇంకా కొంచెం ఎక్కువ వేపుకునేటట్టు వేపుకున్నట్లయితే మనకి బిర్యానీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులో నుంచి కొన్ని ఆనియన్స్ని తీసుకొని ఒక బౌల్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉన్న ఆనియన్స్ అనేవి అందులోనే పెట్టేసుకొని ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఒక సైడ్కి తీసుకొని ఇప్పుడు ఇందులోనే బిర్యానీ సామాను మొత్తం వేసుకోండి. అంటే బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, ఇలాచి, చెక్క, పువ్వు, లవంగం ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. జాపత్రి కూడా యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇవన్నీ మనకి నార్మల్గా అన్ని ఇంట్లో దొరికినవే కదా. ఈ బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ అనేవి ఎవరింట్లో అయినా ఉంటాయి. సో అలా మీ దగ్గర ఉన్నవన్నీ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో వేసుకొని ఆయిల్లో కొంచెం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 8 నుంచి 9 పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు మీరు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. అండ్ ఎందుకంటే ఆల్రెడీ మీరు మ్యారినేట్ చేసుకున్న ఈ ప్రాన్స్ ముక్కల్లో కారంని యాడ్ చేశారు కాబట్టి పచ్చిమిర్చి తగ్గించుకోండి. లేదు మాకు కారం ఎక్కువ కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుని అయితే చేసుకోండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. బిర్యానీ కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ ప్రాన్స్ ముక్కలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యం వచ్చేసి, ఆ బియ్యంలో కూడా బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా నేను ఎలా యాడ్ చేస్తున్నానో మొత్తం అన్నీ క్లియర్గా మీకు ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా. సో ఇలా బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ బియ్యంలో మనం యాడ్ చేసేసుకున్న తర్వాత ఆకును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం ప్రాన్స్లో యాడ్ చేసుకోలేదు కాబట్టి బిర్యానీలో ఇలాగ బిర్యానీ ఆకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో బియ్యం అనేది బాయిల్ అవుతుందన్నమాట. అవన్నీ కూడా అలా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక 70 to 80% వరకు బియ్యంని ఉడికించుకోవాలి. అండ్ పక్కనే మనం ఏంటంటే ప్రాన్స్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇవి చూడండి మనకి ఫ్రై అవుతున్నాయో లేదో అని చెప్పి ఇలా మూత తీసి చూసినట్లయితే మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అండ్ ఇందులోనే కొంచెం పుదీనా ఇంకా కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఇంకా మళ్ళీ మూత పెట్టి మళ్ళీ బాగా కుక్ అవ్వనివ్వాలి. ప్రాన్స్ అనేవి ఇలా బాగా మసాలాలో ఏంటంటే కుక్ అయితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ ఇంకా అవి కుక్ అయ్యేలోపు మనం బిర్యానీ చూసుకున్నట్లయితే చూసారు కదా, ఎలాగ మనం ఏంటంటే బియ్యంని తీసుకొని ఇలా ఒకటి మనం చిదిపినట్లయితే అదంత మెత్తగా ఉండొద్దు, ఇంకా వచ్చేసి అంత గట్టిగా కూడా ఉండొద్దు. ఇలా అనగానే మనకి ఏంటంటే అది చిదిగిపోయేటట్టు ఉండాలన్నమాట. మరి అని చెప్పి అంత ఎక్కువగా కుక్ అయిపోయినా సరే మళ్ళీ మనం దమ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏంటంటే బిర్యానీ అనేది మాడిపోతుంది, లేదంటే ఇంకా మెత్తగా అయిపోతుంది. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నట్లు కుక్ అయితే సరిపోతుంది అనమాట. ఇలా హాఫ్ బాయిల్ అయిన బియ్యం అంతటినీ కూడా మనం బిర్యానీ ఏ ప్యాన్లో అయితే చేసుకుందాం అనుకుంటున్నామో ఆ ప్యాన్లో అయితే మీరు ఇలా ఈ బియ్యాన్ని మొత్తాన్ని కూడా ఒక జల్లెడ లాంటిది తీసుకొని ఇలాగా మీకు స్లోగా జల్లుకోండి, లేదంటే ఆ బియ్యం అనేది విరిగిపోయే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. మనం ఇష్ట ఇష్టం వచ్చినట్టు మనం వేసేయకూడదు. ఇలా చాలా నీట్గా మొత్తం ఎడ్జెస్ అన్నీ కవర్ అయ్యేటట్టు చాలా మంచిగా మనం ఏంటంటే ఇలా మొత్తం తిప్పుకుంటూ వేసుకోవాలన్నమాట. వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా మనం వేసేసుకోవాలి. అండ్ ఆ మసాలా దినుసులు అవన్నీ కూడా మనం ఆ బియ్యంలోనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం బియ్యం అంతా మనం అది నీట్గా పరిచేసుకున్నాం కదా, మొత్తం అన్ని ఎడ్జెస్లో కూడా మంచిగా కవర్ అయ్యేటట్టు. ఇప్పుడు మనకి ప్రాన్స్ కర్రీ కూడా మంచిగా ప్రిపేర్ అయిపోయింది, బాగా బాయిల్ అయిందనమాట. ఇప్పుడు ఈ ప్రాన్స్ కర్రీని అంతటినీ కూడా అలాగా బియ్యం పైన మనం వేసేసుకోవాలి. ఈ ప్రాన్స్ కర్రీ కూడా ఈవెన్గా మొత్తం అంతా మనం ఏంటంటే సర్దేసుకోవాలన్నమాట. మొత్తం బియ్యం అంతటినీ కూడా మనకి ఏంటంటే మొత్తం అంతా కవర్ అయ్యేటట్టు. దీనివల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుంది. యాక్చువల్లీ ఇంకా మనం కలర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీకు కలర్ కావాలి అనుకుంటే ఎల్లో కలర్ కానీ, లేకపోతే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా, కొంచెం వాటర్ని మీరు వేసుకున్న అయితే నేచురల్ కలర్ వస్తుంది. లేదు అనుకుంటే మీరు ఏంటంటే పసుపు కలుపుకొని ఆ పసుపు నీళ్ళు కూడా వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది, హెల్దీ కూడా. అండ్ ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ని కూడా ఈ ప్రాన్స్ కర్రీ పైన వేసేసుకొని ఇంకా దానిపైన గుప్పెడు కొత్తిమీర ఇంకా గుప్పెడు పుదీనాను కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత చూడండి మనకి ఇప్పుడే కలర్ మంచిగా కనిపిస్తుంది కదా. అండ్ ఇందాక ఏంటంటే మీరు బియ్యంని ఉడకబెట్టుకున్నారు కదా, ఆ వాటర్ని ఏంటంటే ఇలా కొంచెం వాటర్ని పక్కన తీసుకొని పెట్టుకొని ఆ వాటర్ని ఏంటంటే ఇది ఇంకా మనం హాఫ్ బాయిల్ చేసాం కాబట్టి ప్రాన్స్ కర్రీ కూడా మనకి అంతలా బాయిల్ కాకుండా ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. ఆ బియ్యం నీళ్ళని కూడా ఏంటంటే ఇలా ఒక 1 కప్ వరకు యాడ్ చేసుకోండి. దానివల్ల ఆ బియ్యం నీళ్ళతో మనం బాయిల్ చేసుకున్నట్లయితే మంచి టేస్ట్ వస్తుంది. నార్మల్ వాటర్ అసలు యాడ్ చేయకండి, బియ్యం నీళ్ళే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మూత పెట్టేసుకోండి, పొగ అనేది ఏ ఎడ్జ్ నుంచి కూడా బయటికి వెళ్ళకుండా ఇలా ఒక మూత పెట్టేసుకొని దానిపైన ఏంటంటే ఏదైనా ఒక బరువు లాంటిది పెట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనకి 80% కుక్ అయిపోయింది కాబట్టి ఒక 10 to 15 minutes మీరు బాయిల్ చేసుకున్నట్లయితే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా, నేనైతే ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి అయితే నేను చూస్తున్నాను. ఎడ్జెస్ నుంచి మాత్రమే మీరు కలుపుకోవాలండి, అప్పుడే మీకు బియ్యం విరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మీరు కొంచెం తీసి మీరు సైడ్ నుంచి చూసినట్లయితే మీకు కింద నుంచి ఏంటంటే వాటర్ అనేది రాకూడదు. అలా అయితే మీకు పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయినట్టే. వాటర్ ఉంది అనుకుంటే మళ్ళీ మూత పెట్టి ఇంకాసేపు బాయిల్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, నాకైతే ఇంకా వాటర్ అనేది ఏమీ లేదనమాట, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారు కదా, మనకి ఆ ప్రాన్స్ కానీ బిర్యానీ కానీ మంచి కలర్లో, మనం ఎలాంటి కలర్ అయితే నేను యాడ్ చేయలేదండి, కొంచెం పసుపు నీళ్ళని మాత్రమే యాడ్ చేశాను. వాటికి ఎంత మంచి కలర్ వచ్చిందో చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అసలు మనం బయట నుంచి తెచ్చుకునే బిర్యానీ కన్నా చాలా హెల్దీ అండ్ ఇంకా చాలా టేస్టీగా మనకి నచ్చినట్టు మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ దమ్ బిర్యానీని ఇలా మీరు ప్రాన్స్ దమ్ బిర్యానీని ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అసలు ఎక్కడ ఏమీ కూడా మనకి అన్నీ ఇంట్లో దొరికిన వాటితోనే నేను ఏంటంటే పర్ఫెక్ట్గా చేసి అయితే మీకు చూపించాను. ఈ రెసిపీ అనేది మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే బయట నుంచి ఏమీ మనం కొనుక్కొని స్పెషల్గా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం పర్ఫెక్ట్గా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒక్క ప్రాన్స్ మాత్రమే మనం కొనుక్కొని తెచ్చుకోవాలి. మీరు నార్మల్ బిర్యానీతో కూడా అంటే నార్మల్ బియ్యంతో కూడా మీరు ఇలా చేసుకోవచ్చు, అది కూడా మంచి టేస్ట్ వస్తుంది. లేదు బాస్మతి రైస్ ఉంది అనుకున్న వాళ్ళు బాస్మతి రైస్తో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇది కూడా చాలా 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 బాగుంటుంది అనమాట. మీరే చెప్తారు తిన్న తర్వాత.
మా ఇంట్లో వాళ్ళకైతే ఈ బిర్యానీ చాలా బాగా నచ్చిందండి. చాలా మంచిగా తిన్నారు. స్పైసీ చాలా అంటే స్పైసీ స్పైసీగా, ఆ ప్రాన్స్ కూడా మంచిగా బాయిల్ అయిందనమాట. బియ్యం కూడా పర్ఫెక్ట్గా బాయిల్ అయ్యి వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.